కామారెడ్డి జిల్లా బాన్సువాడలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ సురేష్ షెట్కర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ సంస్థలు నెలకొల్పి వేల మంది విద్యావంతులను తయారు చేసిన విద్యావేత్తను గెలిపిస్తే పట్టభద్రులకు మేలు జరుగుతుంది అని అన్నారు. టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్లో పైకరీ ఒప్పందం ఉందని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల వల్లే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ పరోక్ష మద్దతు చేస్తుందన్నారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని నమ్మబలికి మోసం చేసిన బీజేపీకి పార్టీకి ఓటేస్తారా? ఏడాదిలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా తేల్చుకోండి అన్నారు. బీఆర్ఎస్ పదేళ్లలో యాభై వేల ఉద్యోగాలు ఇస్తే కాంగ్రెస్ ఏడాదిలోనే యాభై ఆరు వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చిందన్నారు. ప్రభుత్వ రంగాల్లో ఖాళీ ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. స్వాతంత్రం వచ్చాక దేశ చరిత్రలో కుల గణన చేసిన మొదటి రాష్ట్రం తెలంగాణ అన్నారు. దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగడం బీజేపీ నేతలకు పరిపాటిగా మారింది అని, అభివృద్ధి చూపించి ఓట్లు అడగాలని చెప్పారు. నరేందర్ రెడ్డిని గెలిపిస్తే ప్రభుత్వంతో చర్చించి పట్టభద్రుల సమస్యల కోసం కృషి చేస్తామన్నారు.
విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ తెలంగాణ రాష్ట్రం విద్యార్థులను అంటే విద్యావంతులు చేస్తూ వేలాది మందికి అట్లాగే ఉద్యోగ అవకాశం కల్పించి ఈనాడు ఒక విద్యావేత్తగా ఇంకా యువతకు సంబంధించినటువంటి అట్లాగే అధ్యాపకులు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుకు వచ్చినటువంటి విద్యావేత్తను గెలిపించాల్సింది అభ్యర్థి పరంగా చూసిన నరేంద్ర రెడ్డి గారిని గెలిపించాలి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ పార్టీ మధ్యనే పోటీ జరుగుతూ ఉంది. మరి ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లేడు. ఎందుకు లేడో నాకు తెలియదు. గొప్పగా పరిపాలన చేసినామని చెప్పేటువంటి కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు వంది మాగదులు గొప్పగా పరిపాలన చేస్తే ఎందుకు ఈనాడు పట్టభద్రుల అంటే గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగ యువత మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీ పార్టీ తరఫున మీరు ఎందుకు అభ్యర్థిని పెట్టలేదు అంటే ముందే ఓటమిని అంగీకరించి మేము గెలవలేము, మేము గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవద్దు అనేటువంటి దాంతో బీజేపీ పార్టీతో కుమ్మక్కై లోపాయకారి ఒప్పందం చేసుకున్నటువంటి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఉత్తరప్రదేశ్కు లక్షల కోట్లు ఇచ్చింది, బీహార్కు లక్షల కోట్లు ఇస్తారు, మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్కు వేల లక్షల కోట్లు ఇస్తారు. ఈరోజు వస్తుంది పేపర్లు చూసినాం, మొన్న జరిగిన వరదల నష్టానికి సంబంధించి కూడా మనకేమో రెండు వందల కోట్లు, వాళ్ళకేమో సుమారుగా ఏడు వందల కోట్లు. అంటే సవతి తల్లి ప్రేమ కొట్టొచ్చినట్టుగా కనప.
పడతా ఉంది. మరి గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ అధికారం వచ్చిన తర్వాత కేంద్రంలో రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏముంది? గొప్ప గొప్ప మాటలు చెప్పిండ్రు, సబ్కా వికాస్, సబ్కా సాత్, సబ్కా వికాస్ అని. మరి సబ్కా సాత్లో తెలంగాణ రాష్ట్రం లేదా? ఆదాయం ఆదాయం కేంద్రానికి అందించి పెడతలేమా? అంటే ఏ లెక్క పార్టీ విద్య అభ్యర్థి పరంగా చూసినా, అట్లాగే బీజేపీ పార్టీ పరంగా చూసినా బీజేపీకి ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా గొప్ప గొప్ప మాటలు చెప్తాం.
నేను మనం చెప్తా ఉన్నాను, పని లేదు, కేంద్ర ప్రభుత్వం ఒప్పించి డబ్బు తెచ్చే చేత కాదు, ఎన్నికల మాత్రం గెలవాలి, అది కూడా దేవుడి పేరు మీద. అరే నాయనలారా, మూడు సార్లు దేవుడు ఓట్లు, దేవుడి పేరు ఓట్లే ఓట్లు అడిగారు. నేను ఇవాళ మోడీ గారిని, బీజేపీ నాయకుల్ని సూటిగా అడుగుతా ఉన్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ పదేళ్లలో ఈ పదేళ్ల కేంద్ర ప్రభుత్వ పాలనలో ఏ వర్గానికి ఏం చేశారో అది చెప్పి ఒకసారి ఓట్లు అడగాలి. ఉద్యోగస్తులకు ఏం చేశారు, నిరుద్యోగులకు ఏం చేశారు, బీద వారికి ఏం చేశారు, బీసీ ఎస్సీ మైనార్టీకి ఏం చేశారు? మీరు మీరు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి ప్రభుత్వం వ్యాపారం చేసి లక్షల కోట్లు గడించింది, సామాన్యుడు నడ్డి విరిచింది, సామాన్యుడు బతకలేని పరిస్థితికి ఇలా బీజేపీ ప్రభుత్వం పరిస్థితులు తీసుకొచ్చింది. ఇవాళ మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. దేవుళ్ళ చోట దేవుడు ఉంటారు. మేమందరం కూడా పొద్దున పూజ చేసుకుంటే బయటకు రాం, కానీ దేవుడి పేరు మీద ఎప్పుడు ఓట్లు అడగం, అడిగే పరిస్థితి రాదు. పని చేస్తామని ఓట్లు అడుగుతాం, పని చేసి చూపించి ఓట్లు అడుగుతాం. అదే కాంగ్రెస్ నైజం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇలా ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నాం, ఆర్థిక నిర్బంధం ఉన్నా ఇవ్వాల్సిన సంక్షేమం, ఇవ్వాల్సిన అభివృద్ధి అంతా కూడా ఇస్తా ఉన్నాము. ఎక్కడ కూడా ఆపట్లే, కొద్ది వెనుక ముందు కావచ్చు, కానీ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటాం. ఇలా నరేంద్ర ఎన్నికల్లో ఇస్తున్న మాట కూడా నిలబెట్టుకుంటాం. మేము ఇలా మాట ఇస్తా ఉన్నాం, వచ్చే రోజుల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేస్తాం. ఇదే నరేంద్ర రెడ్డి గారి అభ్యర్థిని పక్కన పెట్టుకుని వాగ్దానం చేస్తా ఉన్నాం. మిత్రులారా, వచ్చే రోజుల్లో ఈనాడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఖాళీ ఉద్యోగాలని భర్తీ చేస్తాము. వీరి ద్వారానే వాగ్దానం చేస్తా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీని అన్ని రకాలుగా ఆదుకుంటామన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.